భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో MLA క్యాంప్ ఆఫీస్ ముందు అంగన్వాడీలు సిఐటియు ఆధ్వర్యంలో నిరసనకు దిగారు. ఈ నేపథ్యంలో భద్రాద్రి కొత్తగూడెం MLA కూనంనేని సాంబశివరావు క్యాంప్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. తమ సమస్యలను పరిష్కరించాలంటూ డిమాండ్ చేస్తున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అంగన్వాడీలతో మా భద్రాద్రి ప్రతినిధి నవీన్ ఫేస్ టు ఫేస్.
ఈరోజు వాళ్ళ యొక్క అంటే దశల వారీగా వారి నిరసన కార్యక్రమాన్ని అయితే వ్యక్తం చేసేందుకు వారు ఒక కార్యాచరణ అయితే తీసుకున్నట్లుగా కూడా చూడవచ్చు. ఈ నేపథ్యంలో అంటే మొదటి రోజుగా అన్ని చోట్ల కూడా MLA క్యాంపు కార్యాలయం అయితే వీరందరూ కూడా ముట్టడిస్తున్న పరిస్థితి కూడా ఉంది. అమ్మా చెప్పండి, అంటే మీకు ఏ విధమైనటువంటి న్యాయం కావాలని మీరు ఈ ధర్నా చేస్తున్నారు?
ఇప్పుడు 60 సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఇప్పుడు మీరు రావద్దు, స్కూల్కి రావద్దు అని చెప్తున్నారు సార్. ఎందుకు రావద్దు? వాళ్ళు 50 సంవత్సరాల నుండి అంగన్వాడిలో 60 రూపాయలు 70 రూపాయల నుండి చేస్తున్నారు. చేసేటోళ్ళని ఇప్పుడు వచ్చేసి మీరు 65 సంవత్సరాలు వచ్చి మీరు రావద్దు ఇంకా స్కూల్కి అని లెటర్స్ పంపించేసి సూపర్వైజర్లతో సంతకాలు పెట్టించుకుంటారు. అది కాదు మాకు. మేము చేసాం, ఎప్పటి వరకైనా మేము చేస్తాం, మా చేతనైనంత వరకు మేము చేస్తాం. మా పర్మనెంట్ చేసేంత వరకు మేము కంపల్సరీగా అంగన్వాడీ టీచర్గా ఆయాగా చేస్తాం. మా డిమాండ్ అదే, మమ్మల్ని పర్మనెంట్ చేయాలి, మా జీతం 26,000 రూపాయలు ఇవ్వాలి. మరి మాకు మేము అప్పుడు నిరాహార దీక్ష చేసినప్పుడు టెంట్ కిందికి వచ్చి ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు, ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నవాళ్ళు ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు వచ్చి మా దగ్గర మీకు మేనిఫెస్టోలో పెడతామమ్మా, మీకు 18,000 రూపాయలు జీతం ఇస్తాము అని చెప్పారు, మాకు వాగ్దానం చేశారు. కానీ ఇంతవరకు నెరవేర్చలేదు. ఎందుకు? మేము కష్టపడుతున్నాం, మా కష్టానికి తగిన ఫలితమే అడుగుతున్నాం. ప్రతి ఒక్కటి, ప్రతి ఏ స్కీమ్ వచ్చినా, ఏది వచ్చినా కానీ ఫస్ట్ అంగన్వాడీ టీచర్ని అడుగుతారు. అంగన్వాడీ టీచర్ ఇల్లు ఎక్కడమ్మా, అంగన్వాడీ టీచర్ స్కూల్కి వచ్చిందా, పిల్లలు ఉన్నారా, ఇవన్నీ అడుగుతారు. మరి మేమే పోయి బిఎల్ఓ డ్యూటీ చేయాలా, స్కూల్లో చూడాలా, పిల్లల హైట్ వెయిట్ చూడాలా, ఎన్ని చూస్తుంది ఒక అంగన్వాడీ టీచరు? అన్నీ మాకే రుద్దుతున్నారు. గవర్నమెంట్ టీచర్లు చేసే డ్యూటీ కూడా అంగన్వాడీ టీచర్ల మీదనే చేస్తున్నారు. మరి మేము అన్నిటికీ తల వంచి చేస్తున్నాం. ఎందుకు? మాకు పర్మనెంట్ చెయ్యాలి, మాకు 26,000 రూపాయలు జీతం ఇవ్వాలి.
అదేవిధంగా ఇక్కడ సిఐటియు జిల్లా అధ్యక్షుడు ఉన్నారు, వారిని కూడా అడిగి మరి కొంత సమాచారం అయితే తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఈ కార్యాచరణ ఏ విధంగా ముందుకు తీసుకుపోతున్నారు?
మేము ఇప్పటికీ జూలై 6వ తారీఖు నుంచి డిమాండ్ల పరిష్కారం కోసం కలెక్టర్ ఆఫీసుల దగ్గర నిరాహార దీక్షలు ప్రారంభించాము. అంతకుముందు 2 పర్యాయాలు ఐసిడిఎస్ కమిషనర్ ఆఫీస్ దగ్గర ధర్నా జరిగింది. మంత్రి సీతక్క గారిని ఈ నెల రోజుల కాలంలో ఒక 10 సార్లు కలిశాము. మంత్రి గారిని కలిసినప్పుడేమో 2 లక్షలు టీచర్కి, 1,00,000 రూపాయలు హెల్పర్కి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని చెప్పారు. కానీ ఆచరణలోకి వచ్చేసరికి జీవో నెంబర్ 10 ఇచ్చి దాన్ని 1,00,000 రూపాయలు 50,000 రూపాయలకు కుదించారు. ఈ జీవో వచ్చిన దగ్గర నుంచి సిఐటియు నిరంతరాయంగా కొట్లాడుతుంది. ప్రభుత్వం స్పందించట్లేదు కాబట్టి ఈరోజు 119 మంది ఎమ్మెల్యేల ద్వారా ముఖ్యమంత్రి గారికి ఉత్తరాలు రాయించాలి, ముఖ్యమంత్రి గారి మీద రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనేటువంటి లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ పిలుపు సిఐటియు తీసుకుంది. మరి ఏ రకంగా మీరు చెప్పే మాట, ఇచ్చే జీవో, ఆచరణ అన్నీ ఒకదానికొకటి పరస్పర విరుద్ధంగా ఉన్నాయి. అందుకని ఈ విరుద్ధమైనటువంటి ఐడియాలజీతో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం మీద మాకు మద్దతు ఇచ్చారు ఎమ్మెల్యేలు అందరూ పోరాటంలో ఉన్నప్పుడు, సమ్మెలో ఉన్నప్పుడు. ఆ డిమాండ్ల కోసం ఇప్పుడు మేము పోరాడుతున్నాం. అవసరమైతే నిరవధిక సమ్మెలోకి పోవటానికి కూడా రాష్ట్రంలో ఉన్న అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు సిద్ధంగా ఉన్నారు. అక్కడ దాకా పోకూడదని చెప్పి సిఐటి కోరుకుంటుంది. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పాటయ్యి 8 నెలలు కావస్తుంది. 8 నెలల కాలంలోనే మళ్ళీ సమ్మెల దాకా తీసుకుపోయి రాష్ట్రంలో కార్మిక పోరాటాలని తీవ్ర రూపంలోకి పోయేటట్టుగా ప్రభుత్వ నిర్ణయాలు ఉంటాయా, సామరస్య ద్వారంతో పరిష్కారానికి మార్గం చూసుకుంటారా అని తేల్చుకోవాల్సింది ఇప్పుడు ప్రభుత్వం. మేమేమీ కొత్త డిమాండ్ లేదు. ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు, మంత్రులు అందరూ బలపరిచి అంగీకరించి వాళ్ళు పెట్టిన 18,000 డిమాండే, వాళ్ళు ఇస్తామన్న 2 లక్షలే, వాళ్ళు అంగీకరించిన సగం జీతంలో పెన్షనే, వీటినే మేము కోరుతున్నాం. కాబట్టి బాల్ ఇప్పుడు మా కోర్టులో లేదు, కార్మికుల చేతుల్లో లేదు, ప్రభుత్వం చేతుల్లో ఉంది. ప్రభుత్వం ఆడే ఆటను బట్టి మా తిరుగుబాటు అనేది ఉంటుంది అనేది మేము చెప్పదలుచుకున్న పాయింట్.
మొత్తంగా మనం చూసుకుంటే అంగన్వాడీ సమస్యలు అంటే వారు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్య కూడా త్వరగానే తీర్చాలని ఇప్పుడు నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం అంటే వారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇవన్నీ కూడా వారు పెట్టినటువంటి డిమాండ్లే కాబట్టి వారు ఇప్పుడు ఎంత త్వరగా కుదిరితే అంత త్వరగా వీరికి సంబంధించినటువంటి జీతాల సమస్య కావచ్చు, పెన్షన్ల సమస్య ఇవన్నీ కూడా తీర్చాలని, లేకపోతే అంటే మునుముందు అంటే సరికొత్తమైనటువంటి కార్యాచరణతో అయితే ముందుకెళ్తామని వీరందరూ కూడా చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. కెమెరామెన్ ఆనంద్తో నవీన్, Raj News, భద్రాద్రి జిల్లా.